Nellore నగరంలో బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి మందిరంలో ఆదివారం ఉదయం అభిషేకాలు, హోమాలు జరిగాయి. అదేవిధంగా సాయంత్రం శ్రీ వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపంలో శ్రీ అనంత కోదండరామస్వామి వారి మహా పట్టాభిషేకం ఘనంగా జరిగింది. పట్టాభిషేకంలో స్వామివారికి పంచాయుధాలు సమర్పించి శ్రీ బృందావనం శ్రీనివాసులు దీక్షితులు వారి శిష్య బృందంతో జరిపించారు. ఉభయకర్తలుగా డాక్టర్ ఏవీఎస్ కృష్ణమోహన్, శ్రీమతి బాలా త్రిపుర సుందరి, వారి కుమారుడు ఏవీఎస్ అఖిలేష్, శ్రీమతి సాయి లక్ష్మి లేఖన కర్తలుగా వ్యవహరించారు. సంగీత జ్ఞానం, నృత్యము, మంగళ వాయిద్యాలతో కన్నుల పండుగగా శ్రీ అనంత కోదండరామస్వామి వారి మహా పట్టాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులైన అధ్యక్షులు అమర్తులూరి వెంకటేశ్వర్లు గుప్తా, గౌరవ అధ్యక్షులు తాతా కిషోర్, కార్యదర్శి సోమిశెట్టి వెంకటరత్నం, కళ్యాణ మండపం secretary Amara Mohan Rao, treasurer Thanneeru Mastan Rao, vice president Appala Satyam, Addepalli Subbarao మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మిత్రులారా, మన nellore బాలాజీ నగర్ లోని శ్రీ సీతారామస్వామి మందిరంలో నలభై మూడవ బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీరాముని జన్మ జన్మదినోత్సవం శ్రీరామ నవమి నుంచి అన్ని యొక్క అన్ని సేవా కార్యక్రమాలు ఎంతో విధిగా చేస్తూ ఈ ఈ యొక్క కార్యక్రమంలో కళ్యాణం చేసిన పిమ్మట అన్ని కార్యక్రమాల్ని పూర్తి చేసుకునేసి ఈరోజు మహాపట్టాభిషేకాన్ని కార్యక్రమాన్ని కూడా ఎంతో వైభవంగా నిర్వహించారు. ఇదంతా కూడా మా యొక్క ఆస్థాన వేద పండితులైనటువంటి శ్రీనివాసులు దీక్షితులు గారి చేతుల మీదుగా జరగడం మాకెంతో ఆనందదాయకం. అలాగే ప్రతి ఒక్క మాటని ఆయన ఆయన చేసేటువంటి ప్రతి ఒక్క పూజలో కూడా ఎవరు ఎందుకు చేస్తున్నాం అనేసి అన్ని వివరంగా తెలియజేస్తూ ఈ రోజు చేసినటువంటి ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా ఉందండి మాకు. అలాగే మా కమిటీ మెంబర్లు అందరూ కూడా సహకరించి ఈ రోజుటి వరకు దాదాపు పన్నెండు రోజులు జరిగినటువంటి ఈ కార్యక్రమాలన్నిటికీ అందరూ విధిగా పాల్గొనేసి అందరూ సాంప్రదాయ దుస్తుల్లో వస్తూ ప్రతిరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మా యొక్క వాకాటి నరసయ్య కళ్యాణ మండపం యొక్క కార్యదర్శి గారు వారికి వయసు రీత్యా ఆయనకి వయసు ఎనభై సంవత్సరాలకు వచ్చినా గానీ ఆయన చాలా చిన్న పిల్లోడి వలె ఆ స్వామివారి సేవలో పాల్గొని ఇన్ని రోజులు కూడా ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలని నడిపించారు. వారికి కూడా మా కార్య కార్యక్రమ కార్యకర్తల కమిటీ మెంబర్ల అందరి తరఫున కూడా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
శ్రీరామ్. రెండు వేల ఇరవై రెండులో శ్రీరామ మహాసామ్రాజ్య పట్టాభిషేకం చేసే యోగ్యం నాకు లభించింది. అలాగే రెండు సంవత్సరాల తర్వాత శ్రీరామ మహాపట్టాభిషేకాన్ని కూడా చేసే భాగ్యాన్ని కమిటీ సభ్యులు నాకు కలిగించారు. ఈ రెండు సంవత్సరాల్లో మా కుటుంబంలో ఎన్నో శుభాలు జరిగాయి. ఎంతో నమ్మకంతో, పరిపూర్ణమైన నమ్మకంతో తిరిగి ఈరోజు మేము ఈ మహాపట్టాభిషేకాన్ని భక్తిపూర్వకంగా నిర్వహించాము. ఈ అవకాశం నాకు ఇచ్చిన కమిటీ సభ్యులకు ముందు సంవత్సరాల్లో కూడా ఈ ఉభయాన్ని నాకే ఇవ్వాలని చెప్పి మీ అందరి తరఫున కోరుకుంటూ జై శ్రీరామ్.
బాలాజీ నగర్ సీతారామ స్వామి దేవస్థానం అధ్యక్షుడు, నా పేరు అమర్తులూరు వెంకటేశ్వర గుప్తా. మన రామ మందిరంలో ఇది నలభై మూడవ వార్షిక బ్రహ్మోత్సవం సందర్భంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగింపు తర్వాత స్వామివారికి కళ్యాణోత్సవం తర్వాత మనం అత్యంత వైభవంగా స్వామివారికి మహాపట్టాభిషేకాన్ని అత్యంత వైభవంగా జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొంది స్వామివారి కృపకు అందరూ పాత్రలు కావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఈ ఉభయాన్ని మన డాక్టర్ ఏవిఎస్ కృష్ణమోహన్ సార్ గారు ఈ ఉభయాన్ని తీసుకున్నారు. వారు ఇంతకుముందు మహాసామ్రాజ్య పట్టాభిషేకం చేశారు. తర్వాత ఈ సంవత్సరం సంవత్సరం వారు మహాపట్టాభిషేకాన్ని చేస్తామని చెప్పి వాగ్దానం చేస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించిన దానికి భక్తులందరికీ కూడా మనకందరికి కూడా అదృష్టం కలగడానికి కారకులైన ఉభయకర్తలు కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఏర్పడాలని ఆ సీత సీతారాముల చంద్ర వారికి పాదపద్మలు కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. అదే విధంగా మన ఈ యొక్క కార్యక్రమానికి జిఎస్టి డిప్యూటీ కమిషనర్ మేడం గారైన వారు ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొన్నారు. వారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కమిటీ మెంబర్స్ కి, ఉభయకర్త ఏవిఎస్ కృష్ణమోహన్ గారికి చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఆ, నిత్యం మనం ఇప్పుడున్న ఈ మోడర్న్ జీవితాల్లో ఇంత చక్కగా ఇంత మంచి పట్టాభిషేకం కార్యక్రమం చూడడం అనేది నిజంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, వాళ్ళందరి పుణ్యానికి కూడా ఆయన కారకులు అయ్యారు. చాలా thanks అండి, ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, నన్ను ఆహ్వానించినందుకు. ఆ, ఈ దే సాక్షాత్తు శ్రీరామచంద్ర వారు కోదండరామ కోదండరామస్వామి ఇక్కడే కొలువై ఉన్నారు ఈ రోజు అనిపించింది. అంత బాగా ఘనంగా చేశారు ఈ పూజలు. ఇలాంటి మంచి కార్యక్రమాలు nellore లో కంటిన్యూ చేస్తూ ఇలాంటి ఇలానే దేవుడి కృపకి అందరం పాత్రలమయ్యేలాగా చూడాలని కోరుకుంటున్నాను. చాలా thanks అండి, చాలా సంతోషం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు అమరా మోహన్ రావు, త్యాగరాజ కళ్యాణ మండపం సెక్రటరీ నేను. ఈ పది రోజుల్లో స్వామివారి ఉత్సవాలు ఎంతో వైభవంగా చేశాం. స్వామివారి పది రోజులు బాలాజీ నగరు, ఏసీ నగర్ పురవీధుల్లో అంతా కూడా ప్రవేశించి అందరికి అభయహస్తం ఇచ్చారు. నిన్న కళ్యాణం జరిగింది. ఈరోజు పట్టాభిషేకం. పట్టాభిషేకం అంటే పట్టాభిషేకం అనేది మనం ఎప్పుడు చూడలే, కానీ కన్నులారా ఈరోజు పట్టాభిషేకాన్ని చూస్తే అది ఎంత వైభవంగా ఉందంటే మాటలతో చెప్పడానికి అలివి కాదు. స్వామివారికి నవరత్న ఖచ్చిత ఖడ్గాలు, విల్లులు, ఇళ్ళ ఎల్లునంబులు, గద, చక్రాలు, సుదర్శన చక్రాలు ఇవన్నీ కూడా స్వామివారు ధరించి ఈరోజు అంతటి సింహాసనం పైన స్వామి కూర్చొని ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. ఈరోజు ఎలాంటి ఒక దీపం వెలిగించాలంటే మనం అగ్గిపెట్టినో ఇంకొక దాన్నో ఉపయోగిస్తాం. కానీ ఈరోజు భక్తితో స్వామివారు అట్లా కాకుండా కొయ్యికి కొయ్యిని అంటించి రాపిడి చేసి దాంతో అగ్ని అగ్ని వచ్చేటట్టు చేయాలని చెప్పి అనుకున్నారు. కానీ కొద్దిసేపు భక్తుల్లో అలజడిగా ఉన్నందువల్ల ఆ అగ్ని కూడా రాల. తర్వాత స్వామివారు ఒక్కసారి శ్రీరామనామం జ- జపం చేయమని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనామం జ- జపం చేయించాడు. ఆ జపం చేసిన వెంటనే అగ్ని మొన్నట్టుండి ఏకధాటిగా అగ్ని ఎగిసిపడుతూ రెండు కర్రల రాపిడికి అంతలా అగ్ని వచ్చిందంటే అదే శ్రీరామచంద్రుని మహాత్మ్యమే. కాబట్టి ఆ మహత్య ఆ అగ్నితోనే హోమగుండం ఆ నుంచి ఆ అవన్నీ కూడా కార్యక్రమాలు చేయటం జరిగింది. జై శ్రీరామ్.